వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఆర్య అనుని మీరు ఇలా అరిచి గోల చేస్తే మీ మీద న్యూసెన్స్ కేసు కూడా యాడ్ చేస్తాడండి, మీరు కాసేపు నోటికి తాళం వేసుకొని కామ్గా ఉండండి అని చెప్పి ఆర్య అనుకి చెప్తూ ఉంటాడు. ఇక అను ఈ సెల్లులో ఇంకా ఎంతసేపు అండి, ఎలా ఉన్నారో ఏమో, చెల్లెళ్ళు ఇంట్లో ఒంటరిగా ఉన్నారు, అసలు నేను లేకుండా వాళ్ళు భయపడుతుంటారేమో అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య మీరేం టెన్షన్ పడకండి, మా తమ్ముళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా అని చెప్పి అనగానే ఇక అను అదే నాకు కూడా భయం, మీ తమ్ముళ్ళు ఉన్నారని నాకు భయం వేస్తుంది అని చెప్పి అనగానే ఇక ఆర్య అదేంటండి అలా అంటున్నారు, మా తమ్ముళ్ళు జెమ్స్ చాలా మంచివాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇక అను అవును మీ తమ్ముళ్ళు జెమ్స్, మీరు ఒక సూపర్ మ్యాను, మీ డబ్బు మీరే కొట్టుకోవాలి అని చెప్పి అను ఆర్యని తిడుతూ ఉంటుంది. ఇక ఆర్య మీతో పెట్టుకోవడం నాదే బుద్ధి తక్కువ అని చెప్పి కామ్గా ఉంటాడు. ఇక అను అయితే ఆర్యని చూసి ఇలా ఎంతసేపు అండి, ఎవరికైనా ఒకరికి ఫోన్ చేసి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య నా దగ్గర సెల్ ఎక్కడ ఉందండి, నిన్న నైటే పోలీసులు నా సెల్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేశారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అదేం భయపడకండి, మీరు ఏం భయపడకండి, మా తమ్ముళ్ళు వచ్చి ఎవరితోనో ఒకరితో రికమెండ్ చేసి మనల్ని ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తారులేండి, రండి వచ్చి ఇక్కడ కూర్చోండి ప్రశాంతంగా అని చెప్పి ఆర్య అనుకి చెప్తూ ఉంటాడు. ఇక అంతలో యాదగిరి ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెళ్ళు అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. ఇక యాదగిరి వాళ్ళని చూసి మీరేం కంగారు పడకండి, నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి యాదగిరి నమస్తే సార్ అని చెప్పి అనగానే ఆ యాదగిరి నువ్వా, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి కానిస్టేబుల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక యాదగిరి వీళ్ళు మా ఏరియాలోనే ఉంటారు సార్, వీళ్ళన్నయ్య వీళ్ళక్కయ్య నిన్న నైట్ నుంచి ఇంట్లో కనిపించటం లేదు సార్, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు, అందుకే మిస్సింగ్ కేసు పెడదామని వచ్చాం అని చెప్పి యాదగిరి కానిస్టేబుల్తో చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ అవునా, మీరు ఏ ఏరియాలో ఉంటారో చెప్పండి అని చెప్పి అడగగానే ఇక ఆర్య తమ్ముళ్ళు మేము బృందావన కాలనీలో ఉంటాం సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కానిస్టేబుల్ అయితే అవునా, నిన్న నైట్ మా ఎస్ఏ గారు ఒక అమ్మాయిని అబ్బాయిని తీసుకుని వచ్చి లాకప్లో వేశారు, వాళ్ళనేమో ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పి అనగానే ఇక యాదగిరి అంతా కలిసి టెన్షన్తో లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి లోపలికి వెళ్ళగానే ఆర్య అను ఇద్దరు చెల్లెళ్ళని చూసి అను అయితే ఏంటి చాలా భయపడ్డారా, మేము నిన్న నైట్ నుంచి కనిపించడం లేదని భయపడుతున్నారు కదా, మాకేం కాలేదులేండి, మేము బాగానే ఉన్నాం అని చెప్పి అంటూ ఉంటే ఇక శ్రావణి సంధ్య ఇద్దరు అసలు ఏం జరిగిందక్క, మీరిద్దరూ ఇక్కడ ఉండటం ఏంటి, నాకు అసలు అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అను అయితే ఆర్యని చూపిస్తూ ఇదిగో ఉన్నాడు కదా మహానుభావుడు, అంతా ఈయన వల్లే జరిగింది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అదేంటండి నా మీద అంతా తోసేస్తున్నారు, నేను ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడడం నా తప్ప అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆర్య తమ్ముళ్ళు ఏంటన్నయ్య అసలు ఏం జరిగింది నిన్న నైట్ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఆర్య ఏం లేదురా, నేను పెరుగు ప్యాకెట్ కోసం నిన్న నైట్ షాప్కి వెళ్ళాను, అక్కడ అంతా ఆకతాయిలు ఈ అమ్మాయిని ఏడిపిస్తుంటే నేను కాపాడాను. అంతలో ఈ ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని ఇద్దరిని తెచ్చి ఈ లాకప్లో వేశారు, అదిరా జరిగింది అని చెప్పి అంటూ ఉంటే ఇక అను ఆర్య ఇద్దరు ఒకరికొకరు తిట్టుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. ఇక అది చూసి యాదగిరి, సార్ మేడం మీరిద్దరూ గొడవ పడకండి, మీరు అలా గొడవ పడకూడదు, మీరు బాగా సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య ఇదేంట్రా ఈయన ఇక్కడున్నాడేంటి, అసలు ఎందుకు వచ్చాడు అని చెప్పి ఆర్య తమ్ముళ్ళని అడుగుతూ ఉంటాడు. ఇక తమ్ముళ్ళిద్దరు మీరు కనిపించట్లేదని కంగారు పడుతూ ఉంటే ఇతనే మమ్మల్ని ధైర్యం చెప్పి తీసుకొని వచ్చాడు, మనల్ని హెల్ప్ చేయడానికి తీసుకొని వచ్చాడు అని చెప్పి ఇద్దరు చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి, సార్ మేడం ఇద్దరు మీరు టెన్షన్ పడకండి, మిమ్మల్ని ఎలాగైనా ఇక్కడ నుంచి నేను తీసుకుని వెళ్తాను అని చెప్పి యాదగిరి కానిస్టేబుల్ దగ్గర మాట్లాడడానికి వెళ్తూ ఉంటాడు. ఇక యాదగిరి, సార్ వీళ్ళు చాలా మంచి వాళ్ళు, మా ఏరియాలోనే ఉంటారు, ఇక్కడ నుంచి పంపించేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అంతలో ఎస్ఐ వచ్చి ఏంటి ఇక్కడ న్యూసెన్స్ జరుగుతుంది, వీళ్ళని వెంటనే బయటకు పంపించేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి, సార్ ఆ సార్ మేడం ఇద్దరు చాలా మంచివాళ్ళు, మాకు బాగా తెలుసు, వాళ్ళని ఇక్కడ నుంచి పంపించేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఎస్ఐ, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు పెట్టుకున్నది ఒక ఎమ్మెల్యే కొడుకుతో, అతను వచ్చాక అతనికి ఒక సారీ చెప్పి తప్పు అయిపోయింది అని చెప్పి లెంపలు వేసుకుంటే అప్పుడు రిలీజ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి చాలా కోపంగా, ఏంటి మా సార్ మీ వాళ్ళకి సారీ చెప్పడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఎస్ఐ, ఏంట్రా ఏంటి గొంతులేస్తుంది, నిన్ను కూడా లాకప్లో వేయాలా అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక యాదగిరి, చెప్తాను నీ సంగతి, ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్తాను అని చెప్పి యాదగిరి బయటకు వెళ్ళి జెండేకి ఫోన్ చేస్తూ ఉంటాడు. హలో సార్, నేను యాదగిరిని, ఆర్ఏ సార్ని లాకప్లో వేశారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక జెండే, అసలు ఏం మాట్లాడుతున్నావు యాదగిరి, ఆర్ఏని జైల్లో వేయడం ఏంటి, నేను ఇప్పుడే వస్తున్నాను, అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక యాదగిరి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇక జెండే, నేను అక్కడ 10 నిమిషాల్లో ఉంటాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక యాదగిరి ఫోన్ పెట్టేసి మళ్ళీ లోపలికి వస్తూ ఉంటే ఇక ఎస్ఏ, ఏంట్రా బయటకు వెళ్ళి ఎవరికి ఫోన్ చేశావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి, మీరేం కంగారు పడకండి, ఇక 10 నిమిషాల్లో సార్ని మేడంని మనం తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి యాదగిరి ఆర్య తమ్ముళ్ళకి అను చెల్లెలకి చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ అది విని, ఏంట్రా ఏంటి 10 నిమిషాల్లో వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తావా, అది నా స్టేషన్లో, నీకేమైనా మతిపోయిందా, ఎంత ధైర్యం ఉంటే ఆ మాట అంటావు, అతని కోసం ఏమైనా హెలికాప్టర్లు పెద్ద ఫోర్సులు సెక్యూరిటీలు ఏమన్నా వస్తాయా అసలు ఏమి అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి, తెలిసి అన్నావో తెలియక అన్నావో కానీ జరిగేది అదే, ఒక 10 నిమిషాలు వెయిట్ చేయి, తర్వాత జరిగేది నువ్వే చూస్తావు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఎస్ఏ, చూడండి రా అందరూ లేవండి, ఇతను ఏదో కాలజ్ఞానం చెప్తూ ఉన్నాడు, ఏదో జరగబోతుందంట, ఏదో వస్తుందంట, చూద్దాం మనం కూడా 5 నిమిషాల్లో ఏం జరగబోతుందో అని చెప్పి ఎగతాళిగా ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అంతలో జెండే అక్కడికి వచ్చి ఆర్యాని అను ఇద్దరిని చూసి ఎమోషనల్గా ఆర్య అను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జెండే, ఎస్ఐ గారు వాళ్ళని ఎందుకు లోపలేశారు, ఎవరు వేశారు, ముందుగా వాళ్ళని ఇక్కడ నుంచి రిలీజ్ చేసి పంపించేయండి అని చెప్పి జెండే చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే ఇదేమన్నా ఎలిమెంటరీ స్కూలా, ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి ఎప్పుడు పడితే అప్పుడు పోవటానికి అని చెప్పి అంటూ ఉంటే ఇక జెండే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ ఎవరు పడితే వాళ్ళు చెప్తే రిలీజ్ చేయటానికి నేనేమన్నా ఎట్లా కనిపిస్తున్నా నీకు అని చెప్పి అంటూ ఉంటే ఇక జెండే ఎవరు చెప్తే రిలీజ్ చేస్తారో చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంతలో ఎమ్మెల్యే కొడుకు అక్కడికి వచ్చి నేను చెప్తే రిలీజ్ చేస్తారు, అయినా నీ సిన్సియారిటీకి మెచ్చి నిన్ను ప్రమోషన్ లిస్ట్లో పెట్టమని మా డాడీకి చెప్తాలేండి అని చెప్పి ఎమ్మెల్యే కొడుకు చెప్తూ ఉంటే ఇక అంతలో జెండే ఆ ఎమ్మెల్యే కొడుకు మీద చేయి చేసుకొని కొడుతూ ఉంటాడు. ఇక ఎస్ఐ వాళ్ళంతా చూసి చాలా షాకింగ్, అసలు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఎమ్మెల్యే కొడుకు అదిగో మా డాడీ కూడా వచ్చేసారు, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అని చెప్పి ఎమ్మెల్యే కొడుకు అంటూ ఉంటాడు. ఇక అంతలో వాళ్ళ డాడీ వచ్చి ఎమ్మెల్యే కొడుకు మీద కూడా చేయి చేసుకొని ముందు వాళ్ళకి సారీ చెప్పు, అసలు నీకు ఏమన్నా బుద్ధి ఉందా, ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు అర్థమవుతుందా, ముందు వెళ్ళి సార్కి మేడంకి ఇద్దరికి సారీ చెప్పు అని చెప్పి ఎమ్మెల్యే కొడుక్కి చెప్తూ ఉంటాడు. ఇక అతను సారీ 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 అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆర్య ఏదో ఎగతాళిగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంట్రా సార్ మేడం ఇద్దరు నీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చాలా మర్యాదగా చెప్పు అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే సార్ మేడం ఇద్దరికి సారీ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అంతలో కానిస్టేబుల్ వెళ్ళి వాళ్ళ తాళం తీసి బయటకు తీసుకుని వస్తూ ఉంటారు. ఇక జెండే యాదగిరి వీళ్ళని తీసుకుని నువ్వు బయటకు వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి జెండే ఎస్ఐకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకొకసారి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసావంటే నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అంతా బయటికి వచ్చాక ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెళ్ళు అంతా కలిసి thank you uncle, మీరు చేసిన సహాయం మేము ఎప్పటికీ మర్చిపోలేము అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆర్య ఇదేంటయ్యా, ఏదో ఒక రాత్రి నీ బైక్ రిపేర్ చేసినందుకు రిటర్న్లో మళ్ళీ మాకు ఇంత హెల్ప్ చేస్తావా, అయినా నీకు సెంటిమెంట్స్ ఎక్కువయ్యా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక యాదగిరి మీరు చేసిన దాంతో పోల్చుకుంటే నేను చేసిన హెల్ప్ ఒక పెద్ద హెల్పేనా అని చెప్పి యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక ఆర్య అయినా నువ్వేమన్నా చెప్పు, నీకు ఏదో మీ కుటుంబం నిలబెట్టినంతగా నువ్వు ఫీల్ అయిపోతున్నావు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక యాదగిరి మనసులో మీరు నా కుటుంబాన్ని నిలబెట్టారు సార్, దాంతో పోల్చుకుంటే ఇది ఒక చిన్న విషయమే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో జెండే అక్కడికి ఆ యాదగిరి మీరు ఇక్కడి నుంచి ధైర్యంగా వెళ్ళండి, ఇంకెప్పుడు వాళ్ళు మీ జోలికి రారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అంతలో అను సార్ మీరు మా కోసం ఇక్కడికి వస్తారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks అని చెప్పి చెప్తూ ఉంటే ఇక జెండే అదేం పర్వాలేదులేమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆర్య సార్ మీకు మాకు ఏం కనెక్షన్ ఉందో తెలీదు, కానీ ఆ రోజు గుళ్ళో మా ఫైళ్ళు మీ చేతుల మీదుగానే మేము తీసుకున్నాం, ఈరోజు మీ వల్లే ఇక్కడ నుంచి బయటకు వెళ్ళగలుగుతున్నాం, అసలు మీకు మాకు ఏం సంబంధం అని చెప్పి అంటూ ఉంటే ఇక అను అంతలో.
మనం ఇప్పుడే కలిసాం, కానీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు, బాగా కలిసినట్టు మాట్లాడినట్లు అనిపిస్తుంది అని చెప్పి అను అంటూ ఉంటే, ఇక అంతలో ఆర్య కూడా కదా నాకు కూడా అలాగే అనిపిస్తుంది, మిమ్మల్ని ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడే చూసినట్లు నాకు అనిపించడం లేదు, ఎప్పుడో కలిసాము, బాగా పరిచయం ఉన్నట్లే అనిపిస్తుంది అని చెప్పి ఆర్య కూడా అంటూ ఉంటాడు. ఇక అంతలో జెండే మన ఎప్పుడో ఒకప్పుడు పూర్వజన్మలో అందరికీ ఒకరికొకరు సంబంధం ఉండే ఉంటుంది, ఎప్పుడో ఒకప్పుడు కలిసే ఉంటాంలేండి అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక ఆర్య అయితే కొంపదీసి మీకేమైనా ఫ్లాష్ బ్యాక్, భాష ఫ్లాష్ బ్యాక్ ఏమైనా అట్లాంటిది ఉందా అని చెప్పి అడుగుతూ, ఇక జెండే అట్లాంటిది ఏమీ లేదు, కానీ ఒక వ్యక్తి శక్తి నాకు అండగా ఉంది, అతని వల్లే నేను ఇలా నిలబడగలిగాను, అతని గురించి ఒక్క రోజులో చెప్పలేం, కానీ ఇవి ఇంకొకసారి ఎప్పుడైనా తెలుసుకుందాం, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి జెండే చెప్తూ ఉంటే, ఇక ఆర్య thanks అండి వెళ్ళొస్తామని చెప్పి ఆర్య వెళ్ళబోతూ ఉంటాడు. ఇక కాలు జారి కింద పడిపోతూ ఉంటే జెండే ఆర్యని పట్టుకొని ఆర్య నెమ్మదిగా అని చెప్పి అనగానే ఆర్య ఒక్కసారిగా ఇదేంటి నన్ను ఆర్య అని పిలుస్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటాడు.